Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ మనకు బ్యానర్ ఐటంగా నిన్న కవిత జైలు నుంచి రిలీజ్ అయినటువంటి విషయాన్ని హైలైట్ చేస్తూ ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించి సుప్రీం బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. నిన్న బెయిల్ మంజూరు చేసింది. సో కవిత రిలీజ్ అయింది. సెక్షన్ ఫార్టీ ఫైవ్ వన్ నిబంధన ఆమెకు వర్తించదు అన్నటువంటి ఢిల్లీ హైకోర్టు ఆదేశాలను నిన్న సుప్రీం కొట్టేసింది. బెయిల్పై మాటల మంటలు అంటూ బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కులోనే కవిత విడుదల అని అంటోంది కాంగ్రెస్. ఆ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి అని అంటోంది బీఆర్ఎస్. ఇది బీఆర్ఎస్ కాంగ్రెస్ల సమిష్టి విజయమన్న సంజయ్. సంజయ్పై సీజేఐకు ఎక్స్ ద్వారా కేటీఆర్ కంప్లైంట్. ఇక అర్హులకు రేషన్ ఆరోగ్య కార్డులు అంటూ సెప్టెంబర్ పదిహేడు నుంచి ప్రజాపాలన ఉంటుంది. పది రోజుల పాటు వివరాల సేకరిస్తారు. ఆరోగ్యశ్రీ సీఎంఆర్ఎఫ్కు ఆరోగ్య కార్డులే ప్రామాణికంగా ఉంటాయి. ఇకపై ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడితే చర్యలు తప్పవు. డెంగ్యూ జ్వరాల నివారణకు చర్యలు చేపట్టాలి. ఉన్నతాధికారులతో సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మొత్తానికి సెప్టెంబర్ పదిహేడు నుంచి ప్రజాపాలన ఉంటుంది. అర్హులకు రేషన్, అదేవిధంగా ఆరోగ్య కార్డులు అంటే ఈ వైట్ రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఈ ఆరోగ్యశ్రీ కార్డులు అనేవి రిలీజ్ చేయబోతున్నారు. ఆరోగ్యశ్రీ కావచ్చు, ఈ సీఎంఆర్ సీఎంఆర్ఎఫ్కు కూడా ఆరోగ్య కార్డులనే ప్రామాణికంగా తీసుకుంటారు. ఇక గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రి ముప్పై రెండు ఎకరాల్లో భవన నిర్మాణం, వచ్చే ఏడాదిలోపు పదిహేను నర్సింగ్ కాలేజీలకు భవనాలు, స్పీడ్ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్. అండ్ తెలంగాణ తల్లి విగ్రహానికి నేడు భూమి పూజ ఉంది అన్న వార్తను కూడా ఇక్కడ మీరు చూడొచ్చు పైన టాప్లోనే. నెక్స్ట్ ఆంధ్రజ్యోతికి వెళ్దాం. ఇక్కడ కవితకు బెయిల్ అన్నటువంటి వార్తనే హైలైట్ చేస్తూ వన్ ఆఫ్ the top ఐటంగా ఇచ్చారు. ఢిల్లీ మద్యం కేసులో బెయిల్ మంజూరు చేసిన సుప్రీం, తీహార్ జైలు నుంచి రిలీజ్. ఇక పదిహేడు నుంచి ప్రజాపాలన, రేషన్ కార్డులు, హెల్త్ కార్డులే ఎజెండా ఈ ప్రజాపాలనలో. నాలా కబ్జా చేసి కట్టారు, ముఖ్యంగా జన్ జన్వాడ ఫామ్ హౌస్ పై బీఆర్ఎస్ హయాంలోనే అధికారుల నివేదిక ఇది అంటూ బుల్కాపూర్ నాలాపైనే ప్రధాన గేటు, బఫర్ జోన్లో ప్రహారీ గోడ, పదమూడు గుంటలు, నివేదికను తొక్కిపెట్టిన నాటి ప్రభుత్వం, ఫామ్ హౌస్ పరిశీలనకు హైడ్రా అధికారులు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. కవితకు బెయిల్ అన్నటువంటి వార్తనే నమస్తే తెలంగాణలో హైలైట్ చేస్తూ అదే బ్యానర్ ఐటంగా ఇచ్చారు. మంజూరు చేసిన సుప్రీంకోర్టు కుట్రలను ఛేదించుకొని గెలిచిన న్యాయం, ఇరవై నెలల దర్యాప్తులో తేల్చింది సున్నా, నూట అరవై ఐదు రోజుల నిర్బంధం తర్వాత రిలీజ్. కాంగ్రెస్ బీజేపీ మూకుమ్మడి కుతంత్రం ఇది. రాజకీయ కక్షతో ఢిల్లీ మద్యం పాలసీ కేసు.
రెండేండ్లుగా విచ్చలవిడిగా విషప్రచారం, బెయిలొచ్చిన ఐదు నిమిషాల్లోపే అక్కసు, కాంగ్రెస్ బీజేపీ నేతల అడ్డగోలు వ్యాఖ్యలు అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ, ఇక రిలీజ్ అయిన తర్వాత కవిత మాట్లాడినటువంటి విషయాన్ని వడ్డీతో చెల్లిస్తా, నేను మొండిని, జైలుకు పంపి జగమొండిని చేశారు అన్న కవిత, నేను కేసీఆర్ బిడ్డను తప్పు చేసే ప్రసక్తే లేదు అంటున్నారు. ఇక అభియోగాలు సరే, ఆధారాలేవి, దర్యాప్తుపై సుప్రీం ప్రశ్నల వర్షం ఇది అంటూ వార్తనిస్తూ, ఇది కుంభకోణమా అయితే రుజువేదో చూపండి, ఇన్నాళ్లలో కనీసం ఒక్క ఆధారమైనా సమర్పించారా, ఢిల్లీ మద్యం కేసులో సిబిఐ ఈడీకి సుప్రీం చివాట్లు అంటూ అభియోగాలు సరే ఆధారాలేవి అన్నటువంటి హెడ్లైన్తో నమస్తే తెలంగాణ ఈ కథనాన్ని ఇచ్చింది. నెక్స్ట్ వెలుగు. వెలుగులో టాప్లో పైన ఫిరంగి నాలాపై జన్వాడ ఫామ్ హౌస్ ప్రాథమికంగా నిర్ధారించిన ఆఫీసర్లు, ఇరిగేషన్ రెవెన్యూ శాఖల ఆధ్వర్యంలో ఫీల్డ్ విజిట్ అట. ఇక ఫిర్యాదు వస్తే ట్రిపుల్ వన్ జీవో పరిధిలోకి ఎంటర్ అవుతాం, ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే మంత్రులు ఇండ్లైనా కూల్చేస్తాం, పల్లా మల్లారెడ్డి ఓవైసీల కాలేజీలపై ఎంక్వైరీ చేస్తున్నాం, ఆక్రమణలను తేలి ఆక్రమణలు అని తేలితే అకాడమిక్ ఇయర్ పూర్తయ్యాక కూలుస్తాం, అడ్డగోలుగా పర్మిషన్లు ఇచ్చిన ఆఫీసర్స్పై త్వరలోనే కేసులు, హైడ్రాకు ప్రభుత్వం ఫుల్ సపోర్ట్, సీఎం ఫ్రీడమ్ ఇచ్చారు, ఇకపై జంగిల్ రాజ్యం నడవదు, చెరువులను కాపాడటమే మా లక్ష్యం అంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాట్లాడినటువంటి విషయాన్ని ఇక్కడ హైలైట్ హైలైట్ చేస్తూ కథనాన్ని ఇచ్చారు. హైడ్రాపై హైకోర్టుకు బడాబాబులు అంటూ ఇప్పటికే రెండు వందలకు పైగా పిటిషన్స్ వేశారు హైకోర్టులో అని చెబుతూ ఇందులోనే ఇంక్లూడ్ చేస్తూ కథనాన్ని ఇచ్చారు. అండ్ ప్రముఖ వార్తగా రేషన్ అండ్ హెల్త్ కార్డులకు సంబంధించి ఈ సెప్టెంబర్ పదిహేడు నుంచి ప్రజాపాలన ఉంటుంది. అప్పుడు దరఖాస్తుల స్వీకరణ అనేది ఉంటుంది. పది రోజుల పాటు ఈ ప్రజాపాలన సెప్టెంబర్ పది పదిహేడు నుంచి పది రోజుల పాటు అంటే ట్వంటీ సెవెంత్ వరకు ప్రజాపాలన ఉంటుంది. హెల్త్ డిజిటల్ కార్డుకు గ్రామాల్లో శిబిరాలు ఏర్పాటు, సీజనల్ వ్యాధులపై అలర్ట్ ఉండండి, లేదంటే సస్పెన్షన్ తప్పదని హెచ్చరించారు. మంత్రి దామోదరతో కలిసి C M high level review meeting నిన్న నిర్వహించారు. తీహార్ జైలు నుంచి కవిత రిలీజ్, లిక్కర్ కేసులో బెయిల్ మంజూరు చేసిన supreme court. Next Hans India. ఇక్కడ బ్యానర్ ఐటంగా Osmania general hospital to be relocated to Goshamahal, Prajapalana from September seventeenth. Jay Shah elected next chairman of I C C unopposed. Kavitha walks out of Tihar jail. Demolition watch hangs over K T R's Janwada Janwada farm house. And A P వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ముందుగా ఈనాడు, ఇక్కడ విష జ్వరాల విజృంభణ అంటూ రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ జ్వరాలు, గిరిజన ప్రాంతాల్లో అత్యధికంగా మలేరియా కేసులు, పారిశుద్ధ్య లోపము కారణమే కిక్కిరిసిన ఆసుపత్రులు అంటూ ఈ కథనాన్నిచ్చారు. ఇక క్రిస్ సిటీ శంకుస్థాపనకు ప్రధాని మోదీ వచ్చే నెల మొదటి వారంలో పర్యటన, కూటమి ప్రభుత్వానికి వంద రోజులు పూర్తయిన సందర్భంగా నిర్వహించేలా మరో ప్రతిపాదన, సెమీ కండక్టర్ తయారీ పరిశ్రమలకు క్రిస్ సిటీలో ప్రాధాన్యం ఉంటుంది అంటూ, అయితే ఈ క్రిస్ సిటీ శంకుస్థాపనకు ప్రధాని వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అంటూ ఈ కథనాన్ని హైలైట్ చేస్తూ వార్తనిచ్చారు. అండ్ కలరా నివారణకు హిల్కాల్ టీకా అంటూ నోటి ద్వారా తీసుకునే వీలుంటుంది. ఏడాదికి ఇరవై కోట్ల డోసులు తయారీ, Bharat Biotech international executive chairman doctor Krishna Ella ఈ వివరాలు వెల్లడించారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక్కడ టాప్ ఐటంగా మనకు నాలుగు ఎకరాలు ముప్పై లక్షలు మేం చెప్పిందే ధర, ఇస్తావా చస్తావా, ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త రామచంద్రరావు దందా ఇది అంటూ ఒక వార్తను హైలైట్ చేశారు. ఇక ఇసుకపై మహాకుట్ర అంటూ బ్యానర్ ఐటంను మీరు చూడొచ్చు. తెర వెనుక సూత్రధారులు ఎవరో తేలుస్తాం అంటూ కథనాన్ని ఇచ్చారు. నెక్స్ట్ సాక్షి చూద్దాం. ఇక్కడ బ్యానర్ ఐటంగా డేటా మటాష్, స్లిప్పులు బర్న్, ఈవీఎం వెరిఫికేషన్లో రెండో రోజు అదే తంతు, మాక్ పోలింగ్కు అంగీకరించాలని ఫిర్యాదుదారులపై ఒత్తిళ్లు అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక ప్రజా ప్రజారోగ్యానికి ఉరితాడు అంటూ పీపీపీ మోడల్ అంటూ సామాన్యులకు నాణ్యమైన వైద్యం దూరం, ఎక్స్ వేదికగా సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ ఆగ్రహం. అల్లు అర్జున్ ఏమైనా పుడింగా అంటూ అసలు ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారా? ఉన్నది మెగా ఫ్యాన్సే. అర్జున్ తన స్థాయిని మరిచి మాట్లాడుతున్నారు. బ్రాంచ్లు షామియానా కంపెనీల గురించి నాకు తెలియదు. తాడేపల్లిగూడెం జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి చేసినటువంటి వ్యాఖ్యలను ఇక్కడ హైలైట్ చేస్తూ అల్లు అర్జున్ ఏమైనా పుడింగా అన్నటువంటి క్వశ్చన్తో ఈ వార్తనిచ్చారు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. స్టేట్యూన్.